విమర్శలైన చర్యలేవి, అమలు హామీల దిశగా పయనమేది? ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలో అమలైనవి రెండు, హామీల్లోని రెండే అంశాలు. వాటి అమలుతోనే సరిపోతారా? ఇతర హామీలపై జనం ఎదురుచూపు. ముంచుకొస్తున్న లోక్సభ ఎన్నికలు ఎలక్షన్ కోడ్ వచ్చేలోపు అమలు కావాలి, లేదా లోక్సభ ఎన్నికల తర్వాతే. ఆర్థిక కష్టాలను చూపుతున్న సర్కార్ నిధుల్లేని నిధుల్లేవని ఇచ్చిన మాట తప్పితే ఎలా? రెండున్నర నెలల పైన పాలనపై ప్రజల్లో ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది అనేది ప్రధానమైనటువంటి ఆర్టికల్ విధాతలో చూద్దాం. అహం పెరిగిందని బీఆర్ఎస్ను దించిన ప్రజలు congress ప్రభుత్వం వేస్తున్న చేస్తున్న ప్రతి అడుగును నిశితంగా గమనిస్తున్నారు. అధికారంలోకి వచ్చి రెండు నెలలు దాటినా ఇచ్చిన హామీలకు కార్యాచరణ ఎక్కడా? బీఆర్ఎస్ పై విమర్శలతోనే కాలం వెల్లదీస్తున్నారా అన్న చర్చ గ్రామ స్థాయిలో నడుస్తున్నది. తాము మార్పు కోసం బీఆర్ఎస్ను ఓడించామని, కానీ పాలనలో కూడా మార్పు కనిపించాలి కదా అని అంటున్నారు. ముఖ్యమంత్రిగా revanth reddy ప్రమాణం చేసిన రోజే ప్రగతి భవన్ వద్ద రోడ్డుపై ఉన్న భారీ గేట్లను కూల్చి ప్రజల మనోభావాలను గౌరవించారనే అభిప్రాయం బలంగా ఉన్నాయి. ఆ తర్వాత ప్రగతి భవన్ ప్రజా భవన్గా మార్చి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారని అంటున్న ప్రజలు రెండు నెలలు దాటినా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మినహా మిగతా హామీల అమలుకు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదన్న అంశాలను కూడా ప్రస్తావిస్తా ఉన్నారు. గ్రామాల్లో నలుగురు గుమికూడినతే చాలు revanth reddy సర్కార్ చేస్తున్న అడుగులపైనే చర్చించుకుంటున్నారు. మార్చి ఏడుతో మూడు నెలలు congress పార్టీ ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు దాటింది. మార్చి మార్చి ఏడవ తేదీ వస్తే మూడు నెలలు అవుతుంది. కానీ ఇప్పటికే ప్రతిపక్షంలో ఉన్న నాయకుల్లాగా విమర్శలకే పరిమితమయ్యారని, కానీ ఎలాంటి చర్చలు తీ చర్యలు తీసుకుంటున్నట్లు కనిపించడం లేదనే చర్చ గ్రామాల్లో గట్టిగానే సాగుతున్నది. బీఆర్ఎస్ నేతల అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని మొదటి నుంచి చెప్తున్నారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోపణలే కొనసాగిస్తున్నారంటున్నారు. వారి అక్రమాలు అవినీతిపై చర్యలు తీసుకునే దాఖలాలు ఏడా కనిపించడం లేదు. హామీలు కూడా ఇంకా పూర్తి కావడంతో కాకపోవడంతో దానిపైన చర్చ అయితే జరుగుతూ ఉంది అనే అంశాన్ని ప్రధానంగా ఈ ఆర్టికల్లో చూడొచ్చు. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఇంకా ప్రతిపక్ష నాయకుడిగానే విమర్శలు చేస్తుండడం, గత ప్రభుత్వంలో అప్పుల కుప్ప అంటూ దానినే ఎక్కువగా విస్తృతమైనటువంటి ప్రచారం చేయడం తప్ప హుందాగా పాల్గొనడం లేదు అంటూ చెప్తా ఉన్నారు. ఆ చర్చ అయితే గ్రామాల్లో జరుగుతుంది.